కాబట్టి దేవతలకు పితృదేవతలకు పితృదేవతలు ఉంటారు వాళ్ళకి ఒక లక్షణం ఉంటుంది వాళ్ళని కొంతకాలం పాటు పితృదేవతా మండలంలో ఉంచుతారు వాళ్ళకు ఒక అధికారం ఉంటుంది ఏమిటో తెలుసా వాళ్ళ అధికారం చాలా నడవడి తప్పి ధర్మాచరణమునందు వైక్లభ్యముతో జీవనమును గడిపితే నేను మన్నింపబడిదనుగాక నేను శాస్త్రం ఒక్కటే మాట్లాడుతున్నాను అలా ప్రవర్తిస్తే తర్వాతి కాలంలో వాళ్ళు ఏం చేస్తారంటే వంశము లేకుండా చేస్తారు అంటే వాళ్ళు చేసే పని అదే అందుకే తద్దినం పెట్టకపోతే ఏమవుతుంది అని అడిగారు అనుకోండి వాడికి ఏం ఉండదు కర్తకేం ఇబ్బంది రాదు కానీ తర్వాత వాళ్ళ పిల్లలకు ఇబ్బంది వస్తుంది కొడుకులు పుట్టరు పితృదేవతల్ని సంప్రదిస్తాడు ఈశ్వరుడు ఇవ్వమా అని అడుగుతాడు వాడు ఏం చేశాడని ఇవ్వడం వాడికి పితృదేవతా స్థానంలో ఈ అభిమానాలు మర్యాదలు ఏముండవు ఇవ్వక్కర్లేదని చెప్తారు పితృదేవతలు కొడుకుల్నివ్వరిహ కర్మ సంతానం ఉండదు అక్కడతో